మంచిర్యాల హమాలివాడకు చెందిన సీనియర్ నాయకుడు వెంగళ కొమురయ్య గురువారం బీజేపీలో చేరారు. బీజేపీ జిల్లా ఎన్నికల ఇన్ఛార్జ్ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెరబెల్లి రఘునాథరావు సమక్షంలో కొమురయ్యతో పాటు యాభై మంది బీజేపీలో చేరారు. ఈ మేరకు వారు బీజేపీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరవేస్తుందని అన్నారు. బీజేపీలోకి వివిధ పార్టీల నేతలు చేరడం అందుకు తార్కాణమని చెప్పారు.
చెప్పిన నేను ఆల్రెడీ చెప్పిన.
మనం క్యాండిడేట్ అవుట్ అవుతాడు, క్యాండిడేట్ ఇన్ అవుతాడు.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రాగుల మల్లేష్ గారు కృషి కృషి నేత. జై జై శ్రీరామ్. అవనీధర్ పెద్దపల్లి గుండం చందు, బండారు తిరుపతి, శ్రీనివాస్ గారు, సంతోష్ గార్ల.
మనం క్యాండిడేట్ అవుట్ అవుతాడు, క్యాండిడేట్ ఇన్ అవుతాడు.
నాయకత్వం ప్రేమేందర్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటేశ్వర గౌడ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వందే వందే.
మంచిర్యాలలో ఈ యొక్క కార్పొరేషన్ ఎలక్షన్స్ సందర్భంగా అనేక మంది భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు, పార్టీలో చేరుతున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వారి పరిపాలన, కేంద్ర ప్రభుత్వం యొక్క మరి నిధులతో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అభివృద్ధి చెందుతున్న యొక్క తీరు, సుపరిపాలన, ఈ అన్నిటికి కూడా ఆకర్షితులై వాళ్ళ భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు. వారందరికీ కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెసు, బీఆర్ఎస్ పరిపాలన చూసినాం. ఈ యొక్క మంచిర్యాలలో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది, అవినీతి అనేది రాజ్యం వెళ్తున్నది. కేవలం ఆ కొన్ని కుటుంబాలు, కొంతమంది వ్యక్తులు బాగుపడ్డారు తప్పితే ఇవాళ ఈ యొక్క పట్టణ ప్రజలకు జరిగింది ఏమీ లేదు. ఇంతకాలం కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను గెలిపిస్తూ వచ్చారు. ఇవాళ ప్రజలను గెలిపించాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయమని ఇవాళ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎటువంటి వాతావరణం ఉన్నదంటే తప్పక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇవాళ మంచిర్యాలలో మేయర్ పీఠం అధిష్ఠిస్తాడు. ప్రజలు ఆ విధంగా కోరుకుంటున్నారు, ప్రజలు ఆ విధంగా మద్దతు ఇస్తున్నారు. అందుకోసమే ఇంతగా పెద్ద ఎత్తున స్పందన వస్తున్నది. ఒక అనూహ్యమైన యొక్క రీతిలో ఇక్కడ ఫలితాలు రాబోతున్నాయి. మొన్న మనం మహారాష్ట్రలో కూడా చూసాం. మహారాష్ట్రలో ఏ విధంగానైతే ఫలితాలు వచ్చాయో మహారాష్ట్ర తరహా ఫలితాలు మంచిర్యాల యొక్క మున్సిపల్ కార్పొరేషన్లో కూడా రాబోతున్నాయి. తప్పక రాబోయే రోజుల్లో ఈ యొక్క మంచిర్యాల స్మార్ట్ సిటీ కావాలన్నా, అమృత్ సిటీలో చేరాలన్నా, ఇక్కడ అభివృద్ధి జరగాలన్నా అది భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీలో ఈరోజు చేరిన మాజీ కౌన్సిలర్ కొమరయ్య గారు, అదేవిధంగా ఈరోజు చాలామంది సీనియర్ నాయకులు వివిధ వార్డులలో భారతీయ జనతా పార్టీలో నుంచి పోటీ చేయాలనుకున్న ఆశావాహులందరూ కూడా గత రెండు మూడు రోజుల నుంచి ఈరోజు ఉదయము ఎక్స్ ఎంపీటీసీ గారు కూడా జాయిన్ అయ్యారు. ఇట్లా చాలామంది భారతీయ జనతా పార్టీ వైపు చూస్తారు. ఎందుకంటే ఇవాళ మన మంచిర్యాల కార్పొరేషన్లో చూసుకుంటే గతంలో బీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇది మూడో సంవత్సరం. ఈ మూడు సంవత్సరాలలో కూడా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఒక శాశ్వత డంప్ యార్డ్ కావచ్చు, ఇక్కడ ఇక్కడ నుంచి ఒక టూ టౌన్కి ఒక ఫ్లైఓవర్, మంచిర్యాల చుట్టూ ఒక రింగ్ రోడ్డు, ఇట్లా అనేక హామీలు ఇచ్చిండు ఎన్నికల సమయంలో. గెలిచినాక ఈ రెండు సంవత్సరాలలో మంచిర్యాలలో ఏం జరిగిందంటే కేవలం గుండాయిజం, రౌడీయిజం, వ్యాపారస్తులను బెదిరించడము, కేసులు పెట్టడము, ఒక బ్యాచ్ని మెయింటైన్ చేసి వాళ్ళతోటి కొట్టియడము, పోలీసులతోటి బెదిరింపులు, కేసులు. మన మంచిర్యాలలో మంచితనం లేకుండా అయిపోయింది. మంచిర్యాలలో కూడా ఒక రాయలసీమ లాగా ఒక బెదిరింపు రాజకీయాలు జరుగుతాయి. ఈసారి కార్పొరేషన్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే, భారతీయ జనతా పార్టీ మేయర్ గెలిస్తే మా బీజేపీ సీనియర్ నాయకులతోటి మేము కేంద్ర ప్రభుత్వంలో మంచిర్యాలకు కావాల్సిన నిధులను మంచిర్యాలని స్మార్ట్ సిటీ పథకంలో పెట్టడం. ఇప్పటికే మంచిర్యాల రైల్వే స్టేషన్ ముప్పై కోట్లతోటి ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి. తొందరలోనే అది ప్రజలకు రాబోతుంది. కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసి సింగరేణి ప్రాంతంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం రావాలంటే రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. బీఆర్ఎస్ పార్టీ అనేది ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు. కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాలు, అవినీతి ఇవన్నీ ఆగాలే. మన కార్పొరేషన్, మన మంచిర్యాల ఒక స్మార్ట్ సిటీ కావాలంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వంతో సాధ్యం కనుక మంచిర్యాల జిల్లా ప్రజలందరినీ కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాను.